నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలంలో ఐతోలు గ్రామంలోని చత్రపతి శివాజీ మహారాజు మూడు వందల తొంభై ఐదవ జన్మదినం సందర్భంగా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుళ్ల రాజేష్ రెడ్డి మరియు కల్కి సినిమా డైరెక్టర్ నాగాశ్విన్లు ముఖ్య అతిథులుగా హాజరై చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ చత్రపతి శివాజీ విగ్రహం దాతలు గ్రామ యువత కావటం చాలా సంతోషంగా ఉందని, అలాగే ప్రతి గ్రామంలో యువత ముందుండి గ్రామ అభివృద్ధిలో భాగం కావాలని అన్నారు. సనాతన ధర్మం పరిరక్షకుడు, హిందూ సామ్రాట్, గెరిల్లా యోధుడు, సర్వ మానవాళికి దిక్సూచి చత్రపతి శివాజీ అని, మన హిందూ సాంప్రదాయాలను, మన సంస్కృతిని కాపాడుకోవాలని, ఇలాంటి కార్యక్రమాలలో యువత ముందుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలోని నాయకులు సింగిరెడ్డి ఇందుమతి, నరసింహారెడ్డి, హజీబు, హేమంత్ గౌడ్ మరియు గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించుకొని ఇక్కడ విచ్చేసిన వేదిక అలంకరించిన ఈ గ్రామ ముఖ్య అతిథులు, గ్రామ మన రాష్ట్ర మన దేశ మన one and only talented director అని పేరు తెచ్చుకున్న నాగార్జున గారు, అదేవిధంగా వేదిక అలంకరించిన పెద్దలకు, గ్రామస్తులకు, ఇక్కడ విచ్చేసిన చిన్నారులకు, ఈరోజు వారి యొక్క టాలెంట్ తో స్టేజ్ పైన అలరించిన మా తమ్ముడు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జై శివాజీ. ఈ యొక్క శివాజీ ఆవిష్కరణను ఈ విగ్రహ విగ్రహదాతలైన ఈ యొక్క గ్రామ యువకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, ఏ విధంగానైతే మన సంస్కృతి, మన కల్చర్ ను మరీ ఈ శివాజీ విగ్రహంతో గ్రామ గ్రామానికి తెస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఇటువంటి మంచి పనులు గ్రామస్తులు చేస్తున్నందుకు వారికి అభినందిస్తూ, వారికి ఎటువంటి సహకారం ఉన్నా తప్పకుండా నేనుంటా అని ఈ వేదిక నుంచి మాట ఇస్తూ, విగ్రహావిష్కరణ కాదు, గ్రామానికి సంబంధించిన మంచి పనులు కూడా చేయాలి. మీ యొక్క గ్రామస్తుడైన నాగేశ్వర్ గారు ఎలా అయితే స్కూల్ కు బిల్డింగ్లు ఇచ్చిండో, స్కూల్ కు రూమ్లు ఇచ్చిండో, పిల్లల కోసం ఇప్పుడే చెప్తా ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లలు ఒక మ్యూజిక్ క్లాసుల కోసం మ్యూజిక్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా వారికి సహకరించి యువకులు, గ్రామ యువకులు రేపు దశ దిశ దేశానికి నిర్దేశించేదే యువకులు. కాబట్టి మీరందరూ ఇటువంటి దాంట్లో పాల్గొని మీ యొక్క గ్రామాన్ని రూపురేఖలే మార్చాలి, మంచిగా ఉండాలి, కల్చర్ రావాలి, సంస్కృతి రావాలి అని.